Welcome to Dream House Associates. ఈరోజు మన ఈ వీడియోలో అండి తెనాలి ఐతానగర్లో మనకి G+2 బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగుందండి. బిల్డింగ్ కూడా ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి చాలా మంచి రేటుకి అయితే సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం 212 గజాలండి. మనకి ఐతానగర్ ఈటీ కాలనీలో అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ యొక్క స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి అండి 1,80,49,000 నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. ఇక ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 15 అండి. మనకి 16న అయితే ఆక్షన్ జరుగుతుంది. అక్టోబర్ 15 లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి తెనాలి ఐతానగర్ అండి, ఈటీ కాలనీలో అయితే వస్తుంది. G+2 building, west facing 20 feet road అండి, మిస్ చేసుకోవద్దు. 212 గజాల బిల్డింగ్ చాలా చాలా మంచి ప్రైస్కి వస్తుంది, మిస్ చేసుకోకండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.